హాయ్, నేను తెలుగు ప్రజలందరూ ఆప్యాయంగా money guru అని పిలుచుకునే డాక్టర్ రాజశేఖర్. గత 20 సంవత్సరాలుగా డబ్బు అనే ఏకైక అంశం మీద పరిశోధన చేస్తూ కొన్ని వేల మందికి వాళ్ళ ఆర్థిక స్థితిని ఇంప్రూవ్ చేసుకోవడంలో సహకరిస్తూ 12 పుస్తకాలు, అందులో 6 మనీ గురించి, 2300 పైగా వీడియోలు, రకరకాల డైమెన్షన్స్ ఆఫ్ మనీ, అంటే ఒక్క డబ్బు అనే ఏకైక అంశం మీద 2300 పైగా వీడియోలు యూట్యూబ్లో ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ ఎక్స్పీరియన్స్తో నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా దగ్గరకు కౌన్సిలింగ్ కానీ కోచింగ్ కానీ వచ్చే వాళ్ళందరిలో చాలామంది, సార్ మేము బోల్డ్ అంతా డబ్బు సంపాదించాలి, కోట్లు కోట్లు సంపాదించాలి, వందల కోట్లు సంపాదించాలి, ఎలా సంపాదించాలి మాకు చెప్పండి అంటుంటారు. చాలా సింపుల్ టెక్నిక్ చెప్తాను, మీకు అర్థమైతే కనుక this will be a turning point. డబ్బు అనేది మన జీవితంలోకి ఎప్పుడూ కూడా మనం ఎంత విలువనైతే ఈ ప్రపంచానికి ఇస్తామో, ప్రపంచానికి విలువ ఇవ్వటం అంటే దానికంటే ముందు ఈ ప్రపంచంలో మనకి 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ 84 లక్షల జీవరాశుల్లో 83,99,999 మంది ప్రాణులు డబ్బు అనే విషయంతో అవసరం లేని ఒకే ఒక్క ప్రాణి, అదే మనిషి. మనిషికి మాత్రమే డబ్బు అనే ఐటెంతో అవసరం, మిగతా వాటికి డబ్బు గురించి అవసరం లేదు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి డబ్బు అనేది వస్తే మనుషుల దగ్గర నుంచి రావాలి, ఇస్తే మనం మనుషులకు మాత్రం ఇవ్వాలి. సో ఇప్పుడు మనం డబ్బు సంపాదించడం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డబ్బు సంపాదించాలంటే మనుషుల దగ్గర నుంచి రావాలి. మనుషుల దగ్గర నుంచి డబ్బు రావాలి అంటే ఆ మనుషులకి మనము ఒక దానికి డబ్బు ఎంత డబ్బు అయితే మనకు కావాలనుకుంటుందో దానికి సరిసమానమైన విలువని వాళ్ళకి అందించగలగాలి. అంటే మనం మన ప్రపంచానికి, ఈ ప్రపంచానికి ఎంత విలువనైతే నువ్వు జోడిస్తావో సరిగ్గా అంతే విలువైనటువంటి డబ్బు నీ జీవితంలోకి ప్రవహిస్తుంది. సో నీకు కనుక వందల వేల కోట్లు కావాలనుకుంటే వందల వేల కోట్ల విలువను ప్రపంచానికి జోడించాలి. కొన్ని లక్షలు చాలనుకుంటే అన్ని లక్షల విలువైనటువంటి విలువని ప్రపంచానికి జోడించాలి. ఈ ప్రపంచానికి విలువను జోడించడం అనేసరికి మళ్ళీ జనానికి విలువను జోడించడం ఎలా సార్ అంటారు. విలువను జోడించడం అంటే ఏం లేదండి, ప్రతి మనిషికి కూడా మీరు చూసుకోండి, వాళ్ళ రోజున సక్సెస్ఫుల్ ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, ఓయో రూమ్స్ కావచ్చు, లేకపోతే స్విగ్గీ జొమాటో కావచ్చు, ఇలాంటి ఏ బిజినెస్ని తీసుకున్నా, సక్సెస్ఫుల్ అయినటువంటి ఏ బిజినెస్ని తీసుకున్నా దానికి రెండు ప్రాథమిక లక్షణాలు ఉంటాయి. ఆ రెండు ప్రాథమిక లక్షణాలతో అవి సక్సెస్ అవుతాయి. ఒకటి ఏంటంటే అది మనిషికి ఉన్నటువంటి ఏదైనా ఒక సమస్యని పరిష్కరిస్తుంది. అంటే ఆ బిజినెస్ ఆ సమస్యని పరిష్కరిస్తుంది. సో అక్కడ ఆ పెయిన్ అనేదాన్ని, ఆ బాధ అనేదాన్ని, మనిషికి ఉన్నటువంటి బాధ అనేదాన్ని లేదా సమస్యని పరిష్కరించడం అనేది జరుగుతుంది. రెండోది, ఆ మనిషికి తనకున్నటువంటి జీవన విధానంలో మరికొంత సౌకర్యాన్ని యాడ్ చేస్తుంది. అంటే మరికొంత సుఖాన్ని, సౌకర్యాన్ని, మరికొంత విషయం సౌకర్యవంతంగా ఉండేలా చేస్తుంది. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఈ రెండు చేస్తాయి, అంటే సమస్యని పరిష్కరిస్తూ సౌకర్యాన్ని కూడా ఇస్తాయి. ఇలా మనం ఇస్తున్నప్పుడు ఏంటంటే మనం ఎంతైతే సమస్యని పరిష్కరిస్తామో లేదా ఎంతైతే సౌకర్యాన్ని కలిగిస్తామో, ఎంత విలువనైతే ఈ ప్రపంచానికి అందిస్తామో, ప్రపంచంలో మనుషులకు అందిస్తామో అంత డబ్బు మన జీవితంలోకి వస్తుంది. ఇక్కడ ఈ విషయం కనుక విలువను జోడించడం అనేది కనుక మీకు అర్థమైతే ఇందులో మళ్ళీ రెండు రకాల మోడల్స్ ఉంటాయి. ఈ రెండు రకాల మోడల్స్లో మీకు అనుకూలంగా, అంటే మీరు ఏ వాల్యూ ఏ విధంగా యాడ్ చేయదలుచుకున్నారనేది మీరు తేల్చుకోవచ్చు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా గొప్ప విలువను యాడ్ చేయగలిగే సమర్థత లేకపోవచ్చు, దాంట్లో తప్పులేదు. అప్పుడు ఏం చేస్తారంటే దాన్ని వాల్యూమ్ గేమ్ అంటారు. వాల్యూమ్ గేమ్ అంటే ఏంటంటే విలువ తక్కువ యాడ్ చేస్తారు, కానీ ఆ విలువని చాలామందికి అందిస్తారు, అంటే ఎక్కువ నెంబర్కి అందిస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే జియో కానీ, ఎయిర్టెల్ కానీ, ఐడియా కానీ వాళ్ళు కాల్కి నిమిషానికి ఏ 10 పైసలు, 20 పైసలు, లేదా కొన్నిసార్లు అంతకంటే తక్కువ పైసలు, పైసల్లోనే ఛార్జెస్ ఉంటాయి. కానీ అది కొన్ని కోట్ల మందికి అందించడం వల్ల ఆ వాల్యూమ్ అనేది పెరిగినప్పుడు ఏంటంటే ఇక్కడ వాల్యూ కూడా పెరుగుతుంది. అప్పుడు ఈ పైసల్లో ఉన్నది కాస్త కొన్ని లక్షల్లోకి కోట్లలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అలా అంటే తక్కువ వాల్యూ యాడ్ చేయగలిగిన, లేదా ఒక పిప్పర్మెంట్ ఉంటుంది, చాక్లెట్ లాంటిది, రూపాయి చాక్లెటే. ఆ రూపాయి చాక్లెట్ వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని కోట్ల మందికి అందిస్తారు. దాంతో ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళకి లాభం రూపంలో వచ్చి పడతాయి. సో అలా వాల్యూ కనుక తక్కువ ఉంటే ఎక్కువ మందికి మనం అందించడం జరగాలి. లేకపోతే రెండో మార్గం ఏంటంటే ఒకవేళ మీరు అందించే యొక్క వస్తువు కానీ, సేవ కానీ, బోధన కానీ దాంట్లోపల కనుక వాల్యూ ఎక్కువ ఉంటే, ఆ వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఆ వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు తక్కువ మందికి సేవ అందించినా సరే మనకి సరిపోతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక రూపాయి చాక్లెట్ కనుక మీరు అమ్ముతుంటే దాన్ని కోటి మందికి అమ్మితే కోటి రూపాయలు మీకు వస్తాయి. అదే కనుక ఒక రియల్ ఎస్టేట్ 10 లక్షల ప్లాట్ అమ్మితే 10 మందికి అమ్మితే చాలు, ఆ కోటి రూపాయలు వస్తాయి. అంటే ఏ రకంగా అయినా సరే మీరు కోటి రూపాయల మార్కుని టచ్ చేయొచ్చు. కానీ మీరు రూపాయి ప్రోడక్ట్ రూపాయి విలువను యాడ్ చేస్తున్నప్పుడు కోటి మందికి రీచ్ అవ్వాల్సి ఉంటుంది. అదే 10 లక్షలు యాడ్ చేస్తున్నప్పుడు 10 మందికి రీచ్ అయితే సరిపోతుంది. సో మనకున్నటువంటి ప్రోడక్ట్ కానీ, మనకున్న తెలివితేటలు కానీ, మనకున్న టాలెంట్ కానీ, మనకున్నటువంటి సమర్థతలు కానీ ఏ విధమైన విలువని యాడ్ చేయగలుగుతాయి అనే దాని మీద మనం ఫోకస్ చేస్తే కనుక దాన్ని డెఫినెట్గా ఒక బిజినెస్ మోడల్లోకి, ఒక మనీ మేకింగ్ మోడల్లోకి కన్వర్ట్ చేయొచ్చు. దాంతో మనం సాధించాలనుకున్నటువంటి ఆర్థిక స్థితి ఎంత గొప్పదైనా సరే వితిన్ టైం ఫ్రేమ్లో మనం సాధించగలుగుతాం. Thank you, thank you, thank you very much.